అనుకోకండి. సాఫల్యమైనటువంటి వాళ్ళ యొక్క మార్కుకి తగిన అభినందన వాళ్ళ మనసుల్లో చోటు చేసుకోవాలి. మరొకసారి చప్పట్లు కొట్టండి ఇద్దరికి. ఈ అక్కయ్యలిద్దరిలాగే మీరందరూ కూడా బహుమతులు అందుకోవాలి. మన నేత్రాలు ఆనందంగా బహుమతులను చూసేట్టు ఉండాలి. చప్పట్లు కొట్టండి గట్టిగా. All the best అమ్మా.
Thank you, thank you very much sir. అలాగే ఇప్పుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తూ గుప్తా గారిని కూడా 2 నిమిషాలు ప్రసంగించవలసి కోరుచున్నాను.
మరి మనలో వారిగా వచ్చినటువంటి వాసవి సభ్యులందరూ మరి చక్కగా ఆసీనులైతే మరి స్థల అభ్యంతరం తక్కువ సీట్లు కాబట్టి చివరిలో చైర్స్ తెచ్చేయక్కర్లేకుండా సభని చివరాఖరికి వెడుతోంది. గుప్తా గారు తన అభినివేశమైనటువంటి వాచని మేము అందించుతారు.
ఈ సమావేశమునకు ఇచ్చేసిన విద్యార్థిని విద్యార్థులకు, ఉపాధ్యాయులకు, మేనేజ్మెంట్ వారికి, అందరికీ, తల్లిదండ్రులకి ముందుగా నా హృదయపూర్వక శుభాభినందనలు, గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మీరు చదువుకుంటున్నారు కాబట్టి అన్నీ గణతంత్ర దినోత్సవం అంటే తెలుసు కాబట్టి అకాలమైన సందర్భంగా మిమ్మల్ని బాగా చదువుకొని మన నాయకులు ఎంతో మేధావులైనటువంటి నాయకులు మన స్వతంత్రాన్ని తీసుకొచ్చి రాజ్యాంగాన్ని నిర్మించి ఆ రాజ్యాంగం ద్వారా ఏర్పడినటువంటి ఫలితాల వల్ల ఈ రోజున మనం ఇంత స్వాతంత్రంగా విద్యా హక్కును వినియోగించుకుంటున్నాము. మన రాజ్యాంగం ద్వారా ఇంతకుముందు మనకి విద్యా హక్కు, వాక్ స్వాతంత్రము, పని స్వాతంత్రము అన్నీ ఉండేవి కాదు. దాస్య శృంఖలాల్లో ఉండేవాళ్ళము. ఇవాళ ప్రశాంతమైన జీవితం గడుపుతున్నాము. మనం నచ్చిన చదువు చదువుకోవచ్చు, నచ్చిన ఉద్యోగం చేయొచ్చు, మేధావులు కావచ్చు. మీలో చాలామంది మేధావులు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, వ్యవసాయదారులు కావచ్చు. కాబట్టి విద్య అనేది ఒక పవర్ఫుల్ వెపన్. ఎడ్యుకేషన్ అనేది ఒక వెపన్ అన్నమాట. అమ్ముల పొదిలో ఉన్న ఆయుధాల్లో మంచి వెపన్ లాగా, అర్జునుడి దగ్గర పాసు పదార్థం లాగా మనకి విద్య అనేది ఉంటే ఎవరు దోచుకోంది పోంది. శాశ్వతంగా మనం ఉన్ననాళ్ళు మనతో ఉండేది ఒక విద్య. ఈ విద్యతోనే అన్నీ తెలుస్తాయి.
ప్రపంచమంతా కూడా వేలెత్తి చూపే విధంగా మన భారతదేశం ఎదుగుతుంది. ఆ ఎదుగుతున్న పరిస్థితుల్లో నేటి బాలలే రేపటి పౌరులు కాబట్టి మీరు ఎక్కువగా చదువుకొని మంచి నాలెడ్జ్ సంపాదించుకొని గురువుల యొక్క చెప్పింది చేసి గురువుల గౌరవాన్ని ఇస్తూ విద్యకు గౌరవాన్ని ఇచ్చి మసులుకుంటారని, బాగా చదువుకున్నటువంటి ఈ సంవత్సరం మాదిరిగా వచ్చే సంవత్సరం కూడా 10th క్లాస్లో హైయెస్ట్ మార్కులు తెచ్చుకున్న వాళ్ళకి ఒక్కరికి ఇద్దరు కాదంటే 10 మంది తెచ్చుకున్నా సరే 10 మందికి నేను ఇవ్వగలను. మా బాబు ఎందుకు చెబుతున్నానంటే, మా బాబు ఎలిమెంటరీ స్కూల్లోనే గవర్నమెంట్ స్కూల్లో చదివించాలని మా అబ్బాయిని గవర్నమెంట్ స్కూల్లోనే చదివించాను 10th class వరకు. తర్వాత ఇంటర్మీడియట్కి వెళ్ళిన తర్వాత ఇంగ్లీష్ సరిగ్గా రాలేదు అని అన్నాడు. పట్టుదల ఉంటే అదే వచ్చిందని చెబితే ఇవాళ రోజున అమెరికాలో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా చేస్తున్నాడు. నెలకు 6 లక్షల రూపాయలు సంపాదిస్తున్నాడు. ఆ విద్య లేకపోతే అంత దూరం వెళ్ళేవాడు కాదు, సంపాదించేవాడు కాదు. కాబట్టి నేను కనిపెట్టింది ఏంటంటే, ఏ విధంగా అయినా సరే మనిషి ఉన్నత విద్యను అభ్యసించి ఉన్నత ఆశయాలతో ఉంటే జీవితంలో తాను ఎదగటమే కాకుండా తన కుటుంబాన్ని, తన చుట్టూ ఉన్నటువంటి వాళ్ళని అందరినీ ఎదిగేటట్టు చేయగలుగుతాడని చెప్పి ఆశిస్తూ అదే విషయాన్ని మీకు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన హెచ్ఎం గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మరి జాగ్రత్తగా వినండి. ఏమన్నారైనా అమ్మాయిలు తర్వాత ఆడుకుందాం. మరి 10 మంది విద్యార్థులు అబోవ్ 500 అయినా I will gift them అన్నారు. కాబట్టి ఒకసారి చప్పట్లు కొట్టండి ఉదారత్వంతో. తను ఇంకో మాట అన్నారు, మా అబ్బాయి కావాలని కష్టపడి గవర్నమెంట్ స్కూల్లో చదువుకొని అత్యున్నతమైనటువంటి మేధావర్గంలో అత్యధికమైన సంపాదనలోకి వెళ్ళారు అని. ఇది చదువుకి సత్కారం. కాబట్టి గట్టిగా చప్పట్లు కొట్టాలి, ఎక్కడ గట్టిగా వినపడాలి. మరి ఇంతసేపు ఎంతో ఓర్పుతో మీరందరూ ఎవరు ఏమి చెప్పినా జాగ్రత్తగా ఆకర్ణింపుగా వింటూ మరి మీ వంతు మీలో ఉన్నటువంటి మంచి చెడుల్ని విమర్శించుకొని మార్పు కోరి ఉన్నారు. మరి వచ్చినటువంటి వారందరికీ నేను ప్రత్యేకించి పిలవ ప్రారంభం పెడితే మొదలు మన ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి చివరికి ఇక్కడికి వచ్చాం. కాబట్టి పేరు పేరున నిలిచినటువంటి ప్రతి ఒక్కరికి కృతజ్ఞతాభినందనలు. మరి ప్రత్యేకించినటువంటి కార్యక్రమం మీ ముందు కన్నుల పండుగగా జరుగుతుంది. కృతజ్ఞతలు చెప్పడం అయింది కదా అని చేతులు ఎత్తేయద్దు, ఇంకోసారి చప్పట్లు కొట్టండి గట్టిగా.
చాలా సంతోషం సార్. అట్లా మరి గుప్తా గారు చెప్తూ వచ్చే సంవత్సరం 10 మంది విద్యార్థులు మంచి మార్కులు సంపాదిస్తే 10 మంది కూడా క్యాష్ ప్రైజ్ ఇచ్చి ప్రోత్సహిస్తానంటున్నారు. వారికి మన పాఠశాల తరఫున మరోసారి ధన్యవాదాలు. అలాగే చివరిగా మన పాఠశాలలో మరి ఎస్ఎంసీ ఎన్నికలు ఇటీవల ముగిసినాయి. దానిలో చైర్పర్సన్గా, వైస్ చైర్పర్సన్గా ఎన్నికైనటువంటి వారికి మరియు కోఆప్షన్ మెంబర్గా ఎన్నికైనటువంటి వారికి, గుప్తా గారికి మన పాఠశాల తరఫున చిన్న చిరు సత్కారం చేయాలని ఆశిస్తూ ఉన్నాం. ముందుగా చైర్పర్సన్ గారు వీర్నాల విమల కుమారి గారిని వేదిక పై రావాల్సి వస్తున్నాం. మేడం గారు సంధ్యారాణి మేడం గారు, చంద్రికా మేడం గారు కూడా రావాల్సింది. సంధ్యారాణి మేడం గారు, చంద్రికా మేడం గారు.
ఏ నిన్నేరా మహి అమ్మ ఇదేంద్రా
మరి భారతదేశంలోనే కాదు, పరిపాలనా వ్యవస్థ కింది స్థాయి నుంచి పై స్థాయికి ఉంటుంది అంటూ పేరెన్నిక కలిగినటువంటి విద్యామతలులైన మీ అందరికీ చదువులు తీరుస్తూ విద్యా కమిటీ ఎన్నికలు జరిగాయి. మరి మొన్నటి విద్యా కమిటీ ఎన్నికలలో మరి మన పాఠశాల విద్యా కమిటీ చైర్పర్సన్గా వచ్చినటువంటి ఆమెను అభినందిస్తూ ఓ చిరు సత్కారం. అమ్మా స్పీడ్గా రావాలి, చప్పట్లు కొట్టండి, చప్పట్లు కొట్టండి గట్టిగా గట్టిగా. మరి ఇంతమంది పేరెంట్స్ తరపున ఈ స్కూల్ యొక్క బాధ్యత మొత్తం అమ్మ నీ మీద ఉంది. ఇవాళ నుంచి మరి నువ్వు చైర్పర్సన్ అమ్మవి అంటే వీళ్ళందరినీ మోసే మాతవి. కాబట్టి నీ యొక్క బాధ్యత నీ పిల్లల నుంచి మొత్తం స్కూల్కి వ్యాపించింది. రెండు ముక్కలు వాళ్ళకి శుభాభినందనలు చెప్పు.
విద్యార్థులందరికీ నా శుభాకాంక్షలు.
చిరు మాటతో ముగించింది ఓ చిరునవ్వుతో అమ్మాయి. మరి మీ ముందున్న ఏ సమస్యలైనా మా పేరెంట్స్ ఆవిడికి నివేదిస్తే తిన్నగా వాటిని పరిష్కరిస్తుంది.
ముసలి కొత్త ఫోన్ రా.
మరి
ఆయనదే, గుండు బాబాయ్ది.
వైస్ చైర్పర్సన్ గారికి నూర్ జహాన్ బేగం గారికి అదిగో శాలువాతో సత్కారం చేసి బొకే అందిస్తున్నారు. మరొకసారి చప్పట్లు, చప్పట్లు. మీ అమ్మలందరి తరపున వచ్చినటువంటి నాయకమణులు వారు కాబట్టి గట్టిగా చప్పట్లు వాళ్ళు మీరు.
ఫోన్ వదిలి చప్పట్లు కొట్టు.
అమ్మా నూర్ జహాన్, నువ్వు కూడా ఒక్క మాట చెప్పాలమ్మా. ఒక్క మాట చెప్పు.
అందరికీ నాకు శుభాకాంక్షలు.
అలరించిన మాట తేనెల సోనగా మన చెవిలోకి వచ్చింది. మరి
అలాగే సిలార్ భాష గారు మన స్టాఫ్ మెంబర్స్ రమ్మని. స్కూల్ స్టాఫ్ మొత్తాన్ని సార్ గారి కోరిక మేరకు
గాంధీ గారు అడమ్మ పూకో. గాంధీ గారికి అలమ్మ పూకు. ఏంద్రా టోపీ పెట్టాడు?
బాగా నవ్వాలయ్యా బాబు. నవ్వుల పువ్వులు వెళ్ళి విరియాలి.
ప్రత్యేకంగా.
ఇలా ఇలా ఇలా.
రోజు ఆదిల్ గారిదే.